శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీవారి అనుగ్రహము దివ్యానుభూతి అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, వేరొకసారి మాస్టర్ గారి నివాసమున వారు నిత్య పూజ గావించుచుండిరి. ప్రతి దినము వారు చేయు పూజలో పాల్గొనుట అలవాటే. కానీ ఈరోజు నా జన్మ జన్మలలో ఒక దివ్య వైశిష్ట్యము సంతరించుకున్నది. శ్రీవారు స్వామికి నీరాజనము నొసంగుట ఆరంభింపబోవుచుండిరి. పూజలో పాల్గొనుచు ఉపవిష్టులై ఉన్న ఇతర భక్తులను ఆ సమయమున ఆవలి గదిలోనికి వెళ్ళుడనిరి. నన్నొక్కనిని ఏలను నిలిపిరి. తలుపులు వేయించిరి. హారతి పళ్ళెరమును నా చేత నుంచి స్వామికి నీరాజనము నిమ్ము అని నన్ను ఆదేశించిరి. హారతి పళ్ళాన్ని పున్నయ్యశాస్త్రి గారి చేతికిచ్చారటండి. నీరాజనము ఇవ్వు అని ఆదేశించారట. తలుపులన్నీ వేశారట. మిగతా వాళ్ళని బయట గదిలో కూర్చోమని చెప్పారటండి. ఆవలి గదికి వెళ్ళమన్నారట. వారు మంగళాశాసన మంత్రములు శ్లోకములు దివ్యస్వనమున పలుకుచుండిరి. నేను నులుచుండి హారతినీయసాగితిని. క్రమక్రమముగా భక్తి పరవశుడనైతిని. మనస్సు ఇంద్రియములు పనిచేయుట విరమించినవి. నేనున్నానను ప్రజ్ఞ మినుకు మినుకు మనుచుండెను. అఖండమగు ఆనందానుభూతి సాగరమున మునిగి తిని. మేము ఇరువురము ఉన్న గది వస్తువులు మున్నగునవి స్పష్టాస్పష్టముగా గోచరించినవి. చివరకు మాస్టర్ గారిచే అర్చనీయులగు దేవతామూర్తులు, నీరాజనమందుకొనుచున్న వెంకటేశ్వర స్వామి చిత్రపటము, మాస్టర్ సివివి గారి చిత్రపటము కూడా అస్పష్టములైనవి. బాహ్య చక్షువులకు పని తప్పుచుండెను. ఇక నిలుచుండి నీరాజనము పట్టలేని స్థితి వచ్చినది. శరీరము చేతులు కంపింపసాగినవి. హారతి పళ్ళెరము క్రింద పడునా అన్నట్లుగా ఉన్నది.
ఇంతలో దయాసాగరులకు మాస్టర్ గారు నా భుజములను పట్టుకొని క్రింద పడకుండా ఆపిరి. మాస్టారు పున్నయ్య శాస్త్రి గారి భుజాలు పట్టుకొని క్రింద పడకుండా ఆపారటండి. హారతి పళ్ళెం పక్కన పెట్టారు. అప్పటికి మంగళాశాసనము పూర్తి అయినది. తాను స్వయముగా పట్టుకొని శ్రీవారు నన్ను క్రింద కూర్చుండబెట్టి అంతటా తన మృదుమధురమైన దృఢస్వరమున మాస్టర్ గారు నన్ను పలుకరించిరి. వారి పలుకరింపునకు నాకు కొంత బాహ్య ప్రజ్ఞ వెలువడినది. వారి దేహము హిరణ్మయ రోచిస్సులతో వెలుగొందుచుండెను. వారు దివ్య సుందర మోహనమూర్తి. శరీరము నరాకృతియే గాని దివ్యలోకము నుండి దిగి వచ్చిన అప్రాకృత తేజము ఆవరించి ఉన్నది. ఆకర్షితుడనై అనిమీషుడను ఓలే కాగా అట్లే వారి వైపు దృష్టి నిలిచినది. మా ఇరువురి నడుమ సంభాషణ ఇట్లు సాగినది. మాస్టర్ అంటూ ఉన్నారు, పున్నయ్య ఇప్పుడు నీకెట్లున్నది? పున్నయ్య శాస్త్రి గారు అంటూ ఉన్నారు, ఆనందము అపారముగా ఉన్నది, ఏమీ తెలియుటలేదు. మాస్టర్ అన్నారు, ఈ సమయమున నేను నీకు వరప్రదానము చేయుచున్నాను, నీకిష్టమైనది కోరుకో. అది ఒక్క కోరికయే కావలయును. అది ఈ జగత్తు మొత్తములో ఏది అయినను సరే, నీవు కోరినచో తప్పక ప్రసాదించెదను. మాస్టర్ అన్నారండి ఆ సమయంలో, నువ్వు కోరుకో, తప్పకుండా ప్రసాదిస్తాను. ఒకే ఒక్క కోరిక అయి ఉండాలి. ఈ జగత్తు మొత్తంలో ఏదైనా సరే నేను నీకు వరమిస్తాను, కోరుకో. పున్నయ్య శాస్త్రి గారు అన్నారు. వారి అనుగ్రహమునకు పొంగిపోవచ్చు ఆయన అన్న మాటలండి. నాకేదియూ వద్దు, ఇప్పుడు అఖండమైన దివ్యానందమును పొంది తిని. ఇది లేనిచో ఏది ఉన్నను నిరుపయోగమే కదా. కావున నాకు ఈ స్థితి శాశ్వతము కావలయుననిపించుచున్నది. అయితే ఇట్టి అఖండ దివ్యానందము తమన సాన్నిధ్యమున తమ అనుగ్రహముచే నాకు ప్రాప్తించినది కదా. ఈ ఆనందమునకు మూల కారణము తమ సాన్నిధ్యమే. కావున తమరు నాకిప్పుడు ప్రసాదించిన విధముగానే తమ సాన్నిధ్యమును శాశ్వతముగా అనుగ్రహింపుడు. అదండి పున్నయ్య శాస్త్రి గారు కోరింది. మళ్ళీ ఆయన కోరికను మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. తమరు నాకిప్పుడు ప్రసాదించిన విధముగానే తమ సాన్నిధ్యమును శాశ్వతముగా అనుగ్రహింపుడు. అప్పుడు మాస్టర్ అన్నారు, మధుర మందస్మితముతో మాస్టర్ ఇట్లా అన్నారు, అట్లే నీకు నీవు కోరిన నా సాన్నిధ్యమును శాశ్వతముగా ప్రసాదించుచున్నాను.
పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. ఇంతకంటే కరుణ ఏమున్నది? జీవితానికి పరమావధి ఏమున్నది? ఈ సన్నివేశమున జగమంతయు స్వప్నముగను మాస్టర్ గారొక్కరే సత్యముగను అనిపించినది. అంతేకాదు, ఈ ఘట్టము స్మృతికి వచ్చినప్పుడెల్లను ఇట్లే అనిపించుచుండును. వారి దివ్య ప్రసాద మహిమచే, వారి సన్నిధి అను ఆనందముచే నేను ఈ బ్రతుకు బాటలో ఎన్నియో ఆపదలను దాటుచున్నాను. ఇక ఎవరి మధ్యనున్నను, ఎచటికి వెళ్ళినను, సభలోనైనను ఏమి జరుగుచున్నను శ్రీవారి సాన్నిధ్యమునకు అంతరము లేదు. వారి అనంత కరుణ కొలువ సాధ్యమా? అసాధ్యము. వారి అపార మహిమయు అంతియే అని పాఠకులు గ్రహింపగలరు. ఈ జగత్తు మొత్తములో ఏది కోరినను దానిని నీకు ప్రసాదింపగలను అని ధీమాగా అభయము పట్టగల పురుషోత్తముడెవ్వడో మన ఊహకు అందునా. చివర్లో చూడండి, మా పున్నయ్య శాస్త్రి గారు ఏమంటున్నారు, ఈ జగత్తు మొత్తంలో ఏది కోరినా నీకు ఇవ్వగలను అని ధీమాగా అభయము పట్టగలిగిన వాడెవరు? పురుషోత్తముడు. భగవంతుడు ఒక్కడే అట్లా పట్టగలడు. కనుక పురుషోత్తముడు ఆయన ఎవరు? ఆయనే మాస్టర్ రూపంలో వచ్చారు. కనుక ధీమాగా అభయము పట్టగల పురుషోత్తముడు ఎవ్వడో మన ఊహకు అందునా అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. అంతటితో ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. శ్రీవారి అనుగ్రహము దివ్యానుభూతి అనేటువంటి అధ్యాయము, మాస్టారు వరం ఇచ్చినటువంటి ఈ అధ్యాయము ఎంతో చక్కటి మాస్టారి అనుభూతిని ప్రసాదిస్తూ ఉన్నది. ఆ తర్వాత నా ఎంఏకు శ్రీవారి సూచన అనేటువంటి అంశంలోకి వెళ్తున్నామండి. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మాస్టర్ గారి వద్ద నుండి తిరిగి వచ్చి మరలా బడి తెరవగనే ఉపాధ్యాయ వృత్తి కొనసాగించి తిని. విద్యార్థులన్నను వారితో గడుపుట అన్నను నాకు ఎంతయో ప్రీతి. 1968 అక్టోబర్ ప్రాంతంలో కాబోలు నాకు అనిపించినది, ఎంఏ తెలుగు శ్రీవారి ఆదేశానుసారము ప్రైవేటుగా కట్టి చదువుదామని సిలబస్, చదువువలసిన పుస్తకములు, విధానము, వివరములను గూర్చి తెలుపుడని వేడుచు శ్రీవారికి జాబు రాసితిని. వారు ప్రత్యుత్తరము ఇట్లా చెప్పిరి, నీవు ఎంఏ తెలుగు పరీక్షకు చదువుట మంచిదే, ఇక మిగతా తయారగుటను గూర్చి చింత నొందకుము. పరీక్షలకు ముందు ఒక నెల రోజులు సెలవు పెట్టి విశాఖపట్టణము వచ్చి నాతో గడుపుము చాలు. ఈలోపు నీవు ఏ పుస్తకము కానీ నోట్స్ కానీ తాకనక్కర్లేదు.
ఏమి అభయము! చూడండి, మాస్టర్ చెప్పారు, పున్నయ్య శాస్త్రి గారు అంటూ ఉన్నారు, ఏమి అభయము! ఇక నిశ్చింతుడనైతిని. ఎంఏలో ఆంగ్లము గాని రాజకీయ శాస్త్రము గాని తీసుకొనవద్దని శ్రీవారు ఆదేశించిరి అని అంటూ పూర్తి చేశారండి. ఆ తర్వాత శ్రీవారి దయ సుఖప్రసవము అనేటువంటి అంశము పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. ఇంతలో నా భార్య రెండవసారి గర్భవతి అయినది. ఈసారి మరలా మాస్టర్ గారు నా భార్యకు అభయము సంగిరి. ఏ మందులు వాడనక్కర్లేదనియు mastercvv గారి కరుణ వలన ఆమెకు సుఖప్రసవము అగుననియు ప్రేయరు ప్రతిదినము తప్పకుండా చేయుమనియు నాకు వారు ఉత్తరము వ్రాసిరి. నేను గురుదేవుల మాటపై పూర్తి విశ్వాసముతో చరించి తిని. నా భార్యయు అదే రీతి అనుసరించెను. ఆమెకు వాంతులు గాని, అధిక రక్తపీడనము గాని, నీరు పట్టుట గాని ఎట్టి వికారమును శ్రీవారి దయవలన సోకలేదు. అరుచి కూడా లేదు. నాతో పాటు ఆమెయు మాస్టర్ గారి ప్రార్థనలలో పాల్గొనుచుండినది. అంతేకాక నా భగవద్గీత ప్రసంగములకు ఆమె తప్పక హాజరయ్యేటిది. విశేషమేమనగా ఈసారి ద్వాదశ లవణములలోనివి కూడా ఆమెకు వాడుట జరుగలేదు అని అన్నారండి. ఆ తర్వాత అంశము సామీప్యమా సాన్నిధ్యమా అనేటువంటి అంశమండి. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. సెలవులలో మాస్టర్ గారి సన్నిధిలో నుండిన రోజులలో నాకొక కోరిక పటమరించినది. నీరాజన సందర్భమున శ్రీవారి వరప్రదానము లభింపక పూర్వము ఈ కోరిక కలిగినదని అనుకొందును. మాస్టర్ గారితో కలిసి చరించుటలో ఆనందించుచున్న నాకు వారి సాంగత్యము స్థిరము కావలయునని అనిపించినది. అందులకు గాను గుంటూరు జిల్లా నుండి విశాఖ జిల్లాకు బదిలీ పొందుటయే మార్గము అని అనిపించినది. మాస్టర్ గారికి విశాఖలో అధికారులు ఎవరైనా పరిచయముండియే ఉందురని తలచి వారి సహాయము అభ్యర్థించి తిని. గురుదేవులు కాదనలేదు. అట్లే అనిరి. నా నుండి ఒక వినతి పత్రమును స్వీకరించిరి. నన్ను విశాఖ జిల్లా కలెక్టర్ గారి వద్దకు కొని వెళ్ళిరి. ఆయనతో తనకు పరిచయమున్నదనియు వారికి నా వినతిని తెలిపి బదిలీ చేయించెదననిరి. నిజమే అనుకొని నేను వారిని అనుసరించి తిని.
ఆ సమయమునకు కలెక్టర్ గారు తమ నివాసమున లేరు. నీవు మీ ఊరికి వెళ్ళుము, నేను ఇంకొకసారి కలెక్టర్ గారిని కలిసి నీ విన్నపమును తెలిపి పని అగునట్లు సూచెదను అని శ్రీవారనిరి. నేను నిజమే అనుకొంటిని. తీరా నా నివాస గ్రామమునకు తిరిగి వచ్చిన పిదప కొన్ని నెలల పాటు శ్రీవారి నుండి వర్తమానమునకై ఎదురుచూచితిని. కానీ ఎట్టి సమాచారము లేదు. బ్రాహ్మణపల్లిలో భక్తుల నడుమ ఆధ్యాత్మిక కార్యక్రమములు సేవాదులలో నిమగ్నుడనై అందు మాస్టర్ గారి సాన్నిధ్య మాధుర్యమును అనుభవించుట అభ్యస్తమగుచున్నది. ఇక విశాఖ జిల్లా బదిలీ కావలియుననడి కోరిక మరపునకు వచ్చినది. 1969లో మరలా విశాఖలో శ్రీవారిని కలిసినప్పుడు ఈ విషయమును నేను ఊసెత్తలేదు. శ్రీవారు అసలు ఆ సంగతి ప్రస్తావించనేలేదు. ఇట్లు తన పరోక్షముగా ఆధ్యాత్మిక సేవా కార్యక్రమములలో తన సాన్నిధ్యమును రుచి చూపించుచు నా కోరికను ఉపశమింపజేసినది వారే. సాన్నిధ్యము వేరు, సామీప్యము వేరు గదా అనంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. గీతా ప్రసంగాలు శ్రీవారి కృపావర్షము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, విశాఖ నుండి బ్రాహ్మణపల్లికి తిరిగి వచ్చి తిని. అచ్చటి రామాలయమున భగవద్గీత ప్రవచనములు సాగుచున్నవి. ఆ గ్రామవాసులు ఆలయము నిండా చేరి ఆనందింపసాగిరి. మోర్జంపాడు గ్రామ నివాసులు యోగ సాధకులు ఫిరోజీ ఋషీంద్రుల అచల యోగాభ్యాసులకు శ్రీ చింతపల్లి జగన్నాథము గారు ఒకసారి నా ప్రవచనము వినుట తటస్థించినది. వారు సంతోషించిన వారై నన్నిట్లు ప్రశ్నించిరి. చూడండి, ఇది చాలా ఇంట్రెస్టింగ్ విషయం అండి. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. ఆయన సంతోషించి, పున్నయ్య శాస్త్రి గారు రోజు భగవద్గీత ప్రవచనాలు చెప్తుంటే బ్రాహ్మణపల్లిలో శ్రీ చింతపల్లి జగన్నాథం గారు అనే ఆయన ఒక ఆయన విని సంతోషించి ఇట్లా ప్రశ్నించారట. భగవద్గీతలోని గంభీర విషయములను కూడా మీరు ఇంత చిన్న వయస్సుననే ప్రవచించుట నాకు ముచ్చటగా ఉన్నది. ఈ సామర్థ్యము మీకెట్లు అలవడినది? ఇదొక ప్రశ్న అండి. ఇంకో ప్రశ్న ఏంటంటే, ఇంతటి నిగూఢములైన అంశములు ఈ శ్రోతల బుద్ధులకు అవి ఎక్కుననియేనా మీ నమ్మకము? అంటే ఇంతటి నిగూఢములైన విషయాలు ఈ వినేవాళ్ల బుద్ధులకి ఇవి ఎక్కుతాయా అండి? అవి ఎక్కుతాయేననే మీ నమ్మకము అని అడిగారటండి.
పున్నయ్య శాస్త్రి గారటండి వెంటనే ఏమన్నారట? గురుదేవులకు మాస్టర్ గారిని స్మరించి వినమ్రుడనై ఇట్లు పలికితిని, తమ వంటి మహానుభావుల ఆశీస్సులు లభించుట నా భాగ్యము. మా గురుదేవులకు కృష్ణమాచార్యుల వారి అనుగ్రహమే నా ప్రవచనమునకు కారణము తప్ప ఇందులో నా సామర్థ్యమేమీయూ లేదు. నేను కాలేజీలో చదువుకున్న రోజులలో వారి వద్ద గీత శాంతముగా వినియుంటిని. అప్పుడు వ్రాసికొన్న నోట్సులను పరిశీలించి చెప్పుచుంటిని. ఇక ఈ ప్రవచనమునందలి అతిగూఢములగు అంశములు శ్రోతలకి ఎట్లు ఎక్కుట అనునది ప్రధానము కాదు. అయ్యా, నేను చెప్పే విషయాలు శ్రోతలకి ఎక్కుతున్నాయా లేదా, ఎలా ఎక్కటం అనేటువంటిది ప్రధానం కాదు అంటున్నారు. మరి ఏమిటి ప్రధానం చెప్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మా గురుదేవులు వీరి హృదయ క్షేత్రములందు నాటుచున్న జ్ఞాన బీజములు దైవానుకూల్యమును వర్షము కురియు నాటికి మొలకెత్తగలవు. వాళ్ళు వింటున్నారు, ఈ నిగూఢమైన విషయాలన్నీ వాళ్ళకి అర్థమవుతాయా లేదా, ఈ విజ్ఞానము లోతెంత, ఇది కాదు, వింటున్నారు కదా, ఆనందిస్తున్నారు కదా. అంటే ఏంటి? వారి హృదయక్షేత్రములందు నాటుచున్న జ్ఞాన బీజములు, వారి హృదయక్షేత్రములందు గురువు అనుగ్రహం వల్ల జ్ఞాన బీజాలు నాటబడుతూ ఉన్నాయి. దైవానుకూల్యమను వర్షము కురియు నాటికి మొలకెత్తగలవు. దైవానుకూలము అనేటువంటి వర్షం కురిసినప్పుడు వారి హృదయక్షేత్రములందు నాటబడుతున్న ఈ జ్ఞానబీజములు చక్కగా మొలకెత్తుతాయి. ఏమైనను జీవిత సాధన వరకు సరళముగా అవగతమగుచునే ఉన్నది. ఏమైనా మామూలుగా జీవితంలో మనం చేయాల్సిన ఆచరణ పద్ధతి ఇవన్నీ అర్థమవుతూనే ఉన్నాయి అని అన్నారట. ఇంకా చెప్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు, చదువు రానంత మాత్రమున ఆధ్యాత్మిక విద్య బోధపడకపోదు. చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. నాకు చదువు రాదు, నాకు వేలుముద్ర, నాకు ఈ దేవుడి విషయాలు ఏమర్థమవుతాయి అంటే అది తప్పట. చదువు రానంత మాత్రమున ఆధ్యాత్మ విద్య బోధపడకపోదు. దీనికి కావలసినది తెలివి, చదువు కాదు కదా, హృదయ సంస్కారము కావాలి, సద్గురువుల కృప కావాలి. మీకు తెలియనిది కాదు అంటే ఆ అడిగిన ఆయనకి చెప్తూ ఉన్నారు, మీకు తెలియనిది కాదు. విజ్ఞానము మాట ఎటులున్నను మా గురుదేవుల పవిత్ర సాన్నిధ్యము శ్రోతలకు అందుచున్నది. విజ్ఞానం సంగతి ఎట్లా ఉన్నా కూడా మా గురుదేవుల పవిత్ర సాన్నిధ్యము అదిగో ఆ వినేవాళ్లకు అందుతూ ఉన్నదయ్యా చక్కగా.
సహృదయులకు జగన్నాథము గారు నా సమాధానమునకు ఎంతయో సంతసిల్లిరి. వారి నివాస గ్రామమునకు నన్ను ఆహ్వానించిరి. నేను చింతపల్లి రామ్మూర్తి గారితో కలిసి అచటికేగి జగన్నాథము గారింట 2 దినములు గడిపి తిని. స్వయముగా శ్రీవారే చిన్న మాస్టర్ గారిని కైమోట్పులందుకున్న ఎంఎన్ గారు, అంటే శ్రీ మైనంపాటి నరసింహం గారు, జగన్నాథము గారిని చూచుటకై వీరి ఊరు బండిపై వచ్చిరట. అంటే ఈ ప్రశ్న అడిగారు కదండి ఆయన పేరేంటి? చింతపల్లి జగన్నాథము గారు. ఆయన ఇంటికటండి ఎంఎన్ గారు స్వయంగా వచ్చారటండి, బండిపై వచ్చారట. కృష్ణమాచార్యుల వారికి సివివి గారికి గల అనుబంధము నాకు ఎరుకకు వచ్చిన మేర తెలుపగా జగన్నాథము గారు ఆనందించిరి. వారును సివివి గారి ప్రార్థనలు చేయుచున్నవారే. ఆయన కూడా సివివి గారి ప్రార్థనలు చేసేటువంటి వాళ్ళటండి, చాలా సహృదయులుట. మాస్టర్ గారి ఆచార్యత్వము సిద్ధించుట మీ భాగ్యమని నాతో వారు పలికిరి. అయ్యా, మాస్టర్ గారి ఆధ్యాత్మిక సాన్నిధ్యము, ఆచార్యత్వము సిద్ధించటం అనేటువంటిది మీ భాగ్యము అని ఆయన చెప్పారట పున్నయ్య శాస్త్రి గారితో. ఇంతటితో ఈ అంశం పూర్తయిందండి. ఆ తర్వాతి అంశము రాఘవరావు గారి అస్వస్థత అనేటువంటి అంశమండి. ఈ అంశంలోని విశేషాలనే మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.